జగదేవపూర్ మండలంలో ఏళ్లుగా మరమ్మతులకు నోచుకుని పాఠశాల భవనాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. ఇటీవల కురుస్తున్న వర్షాల కారణంగా తరగతి గదులు వర్షం కురవడంతో విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. పాఠశాలలు శిథిలావస్థకు చేరి పైకప్పు పెచ్చులుడి పడుతుండటంతో ప్రమాదకరంగా దర్శనమిస్తున్నాయి. మండలంలోని తిగుల్ నర్సాపూర్ గ్రామంలో ఉన్న ప్రాథమిక పాఠశాలను మాత్రం పట్టించుకునే నాథుడే కరువయ్యాడని గ్రామస్తులు తెలిపారు.
నేను తీగుల్ నర్సాపూర్ ఎంపీపీఎస్ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ స్కూల్ బిల్డింగ్ వచ్చేసి మొత్తం శిథిలావస్థకు ఉంది. మొన్న 5 రోజులు 6 రోజులు వర్షాలు కురవడం వల్ల మొత్తం వాటరు కిందికి వచ్చేస్తుంది. ఎప్పుడు కూలిపోతుందో కూడా అంత చెప్పలేకుండా ఉన్నది. అందరు పిల్లలకి తీసుకుపోయి వేరే అంగన్వాడీలో లేకపోతే అక్కడ గ్రామ పంచాయతీలో కూర్చోబెట్టే పరిస్థితి వస్తుంది. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పిల్లలకి చదువు చెప్పాల్సి వస్తుంది. దయచేసి పిల్లల్ని అందరినీ దృష్టిలో పెట్టుకొని బిల్డింగ్ శాంక్షన్ చేస్తారని కోరుకుంటున్నాను. గ్రామస్తులు పిల్లల్ని పంపించడానికి చాలా అనుకూలంగానే ఉన్నారు. కానీ బిల్డింగ్ అలా ఉండడం వల్ల కొంచెం చాలా భయపడుతున్నారు. కొంచెం కాదు, చాలా భయపడుతున్నారు. అయినప్పటికీ వాళ్ళు చాలా ధైర్యం చేసి పంపిస్తున్నారు. దీన్ని అధికారులు అందరూ దృష్టిలోకి తీసుకొని బిల్డింగ్ శాంక్షన్ చేస్తారని అనుకుంటున్నాను. సందర్శించారు సార్, వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఎంఈఓ సార్, డిఈఓ సార్ అందరూ ప్రయత్నం.